మరి ఇంకొక ఉంది సిరిసిరమ్మ ఆమెను ఎవరైనా వాయించుకోవచ్చు ఇబ్బంది లేదు రోజా ఇటలీలో ఉందామె మరి ఎవరితోటి పోయిందో ఆదిలేదు ఎవరితోడైనా పోమా మా సంబంధం లే నీ బతుక్కి ఇటలీ నుంచి మంత్రులంతా టూరిస్టులు పోతున్నారంట అసలు టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి మీ జగన్ వాడుకు టూరిస్ట్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టూరిస్టే అప్పుడప్పుడు వచ్చిపోయా జిల్లాలకి మాజీ ముఖ్యమంత్రిగా కూడా ఒక టూరిస్టే నీ టూరిస్ట్ ముఖ్యమంత్రిని పెట్టుకొని నిన్ను జనం చెప్పులతో కొడితే ఏ మేకప్ బేబీ ఏ సిరిసిరి మోవా నిన్న ఆడుతున్నా ఎవరైనా వాయించవచ్చు కదా మూనా మేకప్ వేసుకొని లండన్ నుంచి మా అంత టూరిస్ట్కి వెళ్ళాడంట లోకేష్ దోషేసుకుంటున్నా నీ అమ్మ బడవా నీదొక బతుకు నువ్వొక మనిషివి ఒక అస్సలు నిన్ను ఒక ఆడదనే దానికే నాకు అసలు నాకు నోరు రావట్లా మహిళలంటే ఎంతో గౌరవంగా భారత మహిళ కట్టు బొట్టు ఉంటుందని ఆనాడు స్వామి వివేకానంద చెప్పాడు కానీ నువ్వు భారత మహిళే కాదు నువ్వు ఒక రోగ్ సిరిసిరు మోవి మేకప్ బేబీవి నువ్వు కూడా మా లోకేష్ విమర్శిస్తావా మా చంద్రబాబు విమర్శిస్తావా మా మంత్రులు విమర్శిస్తావా విమర్శించి ఎవరు చేయట్లేదు అంటున్నావా వసే మేకప్ బాబే ఒకసారి చూడే రా ఆంధ్ర రా రాయా రా రా నువ్వు మీ టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి రండి అసలు అసలు బొడమే వాగు గేట్లో లేదు చూడరా నాయనా లెవన్ రెడ్డి ముంద తెలుసుకో పిచ్చి పిచ్చి మాటలు చేతగాని మాటలు ఎందుకురా నీ నాయనా అని అడుగుతున్నా ఎందుకు నీకు అవసరం అందుకే ఎవరు సహానాయం సహాయం ఈరోజు ప్రతి ఒక్కరు సహాయం చేస్తున్నారు ప్రతి కార్యకర్త పోయాక అక్కడ శ్రమిస్తున్నాడు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఇస్తున్నారు చంద్రబాబుకి ఎంతో వేల కోట్లు ఈరోజు వాళ్ళు సహాయం చేయండి సహాయం చేయండి దద్దమ్మ లెవన్ రెడ్డి నువ్వు ఉన్నప్పుడు ఏమి ఇచ్చారు నువ్వు చెప్పిన కోటి ఉద్యో తుఫానికిలే ఇప్పుడు కోటి చెప్పి అది ఏ బావు నువ్వు కోడి తిని డబ్బులు నీరు అని అమ్మ బడా మూడర కోటి తినేసాడు కోడిగుడ్లు పప్పులు ఒరే పబ్జీ గేమ్ ఆడేవాడు లెవెన్ రెడ్డి అమ్మా సిరిసిరమ్మ నీ నోరు తగ్గించుకో ఇప్పటికే చెబుతూకుండా మీ సిగ్గురాలే ఈసారి మిమ్మల్ని జనం రాళ్లతో గుడ్డు చంద్రబాబు విమర్శిస్తే రాళ్లతో గుడ్డు చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నా ఈరోజు చెప్తున్నాం నెల్లూరు నుంచి ఎక్కడా దండకుండా మేము కూడా మా సంపాదనలో మా బాబుకి వచ్చే జీతంలో ఐదు లక్షల రూపాయలు పైన మేము కూడా విరాళం ఇవ్వబోతున్నాం చంద్రబాబుకి ఐదు లక్షల పైన ఎంత అనేది మా బాబుతో మాట్లాడి చెప్తాను మా ఇంట్లో మాట్లాడి చెప్తాము మా సొంతంగానే ఎక్కడ దండకుండా ఎవరిని అడగకుండా ఐదు లక్షల పైన ఇవ్వబోతున్నాం అని కూడా నేను తెలియజేస్తున్నా ప్రతి ఒక్క మానవుడు మానవతా దృక్ప్రదంతో ఆదుకోవాల్సిన సమయం ఇది ఇది విమర్శలు తావు కాదు మీరు విమర్శించారు కాబట్టి మేము జవాబు చెప్తున్నాం గుట్టబెట్టుకోవాలి ఏవన్ రెడ్డి ఇంకా నిన్ను రాళ్ళతో కొట్టే సమయం వచ్చేసింది పిచ్చోడిని రాళ్ళతో ఎలా తరుక్కుంటారో నిన్ను అలా తరుక్కోబోతున్నారని చెప్పి హెచ్చరిస్తున్నా అమ్మా సిరిసిరి మువ్వా అందరూ వాయించామువా జాగ్రత్తగా ఉండు జాగ్రత్త లేకుంటే నీ ఒళ్ళు తాట్లు తీసి పగల కొడతారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా రాష్ట్రంలో వరద బీభత్సంతో విజయవాడ పరిసర ప్రాంతాలు గందరగోళం అయిపోయి ప్రజాజీవనం స్తంభించిపోతే రెండు రోజులు ముందే తుఫాన్ హెచ్చరికతో చంద్రబాబు నాయుడు గారు కొన్ని వేల ఇసుక బస్తాలు వేసి నాలుగు వందల మంది కూలీలు చదివి పనిచేయించి కొన్ని లంక గ్రామాలు మునిగిపోకుండా కాపాడిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఒరే టూరిస్ట్ జగన్ నీకు కృష్ణానదికి మరి బుడమేరు వాక్కి నీకు తేడా తెలియదు నీకు అసలు ఇరిగేషన్ మీద అవగా అవగాహనే లేదు నీ బతుకే పబ్జి గేమ్ ఆడుకునే బతుకు ఇంట్లో రోజు బయటికి రాలేదు అసలు బుడమేరు వాగు ఎక్కడుంది కృష్ణానది ఎక్కడుంది చంద్రబాబు ఇల్లు మునిగిపోతుందని బుడమేరు వాగు గేట్లు ఎత్తేసారు అందువల్లే విజయవాడలోకి ఇల్లు వచ్చేసినాయి అని చెప్పినటువంటి పనికి మారిన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఈ లెవన్ రెడ్డి అంటే జగన్ రెడ్డి ఈ మాజీ ముఖ్యమంత్రి చేత కాని దద్దమో నువ్వు ఏ రోజు బయటకు వచ్చావు అసలు బుడమేరు వాగు నువ్వు చూసుంటావా అక్కడ ఎవరు అవినాష్ ఇంకొక ఎమ్మెల్యే వందల కోట్లు ఇసుకారు అంతా చదురు చేసి బుడమేరు వాగు దగ్గర లేఅవుట్లు వందల కోట్లు దండుకొని నీకు నీ భార్య భారతికి అందజేసింది వాస్తవం కాదా అసలా నేను చెప్పి చాదగాని దద్దమ్మా ఇది బుడమేరు వాగు ఇది సిబిఎన్ హౌస్ ఇక్కడ కరకట్ట ఇక్కడ బుడమేరు వాగుంది దాదాపు వందల కిలోమీటర్ రెండు వందల కిలోమీటర్ పైన దూరం ఉంటుంది ఇది చూడండి బాగా చూడండి ఇది బుడమేరు వాగు ఇది సిబిఐ అవసరం కరగట్ట ఎంత దూరంలో చూడండి ఇది గూగుల్ మ్యాప్ ఎంత దూరంతో చూడండి చేతగాని దద్దమ్మా మాజీ ముఖ్యమంత్రి బుడమేరు వాగు గేట్లు ఎత్తబట్టే చంద్రబాబుని మొనక్కొండ ఉండబట్టి దానికోసంగా బుడమేరు వాగు ఎత్తాను చేతగాని దద్దమ్మా అసలు బుడమేరుకి అసలు గేట్లున్నాయా అసలు నీకు అవగాహన ఉందా నీకు తెలుసా అని అడుగుతున్నా దాదాపు పదకొండు లక్షల ఇరవై మూడు వేల కీసెక్కులు ఈరోజు కృష్ణా నదికి వచ్చాయి ఒక ఒకే వస్తే బుడమేరికి ముప్పై ఐదు వేల కీసెక్కులు మాత్రమే అంచనాల ప్రకారం పదకొండు వేల చిల్లర కీసెక్కులు ఒక్క టిఎంసీ మూడు టీఎంసీ నీళ్లు కృష్ణానదిలో కలిస్తే చిన్నపిల్లాడు ఇది పోసినట్టే చిన్నపిల్లాడు ఇది పోసినట్టే దానికి ఏదో నువ్వు కిలోమీటర్లు కిలోమీటర్లుంటే తీసుకొచ్చి ఎక్కడెక్కడో కలిపినట్టు నువ్వు కలిపి అబద్ధాలు మాట్లాడి వరసకి ఇంకా సహాయం చేయాల్సింది పోయి నీ ఆలోచనలు నువ్వు ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు నువ్వేమిటో చెప్పు నువ్వు ఈ వరదకి ఏమిస్తావో చెప్పు అంతేగాని చంద్రబాబు సరిగ్గా చేయట్లేదు మంత్రులు సరిగ్గా చేయట్లేదు ఇంకేం చేయాలరా ఏం చేయాలి నీలాగా మొత్తం ఇప్పుడు వరదలు వస్తే మొత్తం హెలికాప్టర్లో చూసి ప్రజలు అన్యాయం అయిపోతుంటే హెలికాప్టర్ నుంచి పిచ్చినవాలనుకున్నావు నువ్వు నువ్వు ఒక శాడిస్ట్వి చేతకాని దద్దమ నువ్వు నువ్వు కూడా చంద్రబాబు నిమరిస్తావా డెబ్బై నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాలు యువకుడులాగా బోట్లో వెళ్ళి రాత్రి రెండు గంటలకు కూడా తిరిగి ఆ ప్రజల కష్ట సుఖాలు విచారించి జేసీబీ తిరిగి ట్రాక్టర్లో తిరిగి తిరిగి నడిచి ఈరోజు ప్రజలను ఆదుకున్న సంగతి నీకు తెలియదా లెవన్ రెడ్డి అని అడుగుతున్నా ఓ చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి విమర్శించేది కాదు నీ బతుక్కి ఉదుహ తుఫాన్లో విశాఖపట్నానికి గతంలో వస్తే కోటి రూపాయలు ప్రకటించావు ఒక్క రూపాయి ఈ రోజుకి ఇద మూడున్నర కోట్లకు పఫులు కోడి కూడా తినేసావు నీ బొద్దుకి మళ్ళీ ఈరోజు కోటి రూపాయలు ప్రకటించావు ఇస్తావా నమ్మకం లేదు అంత అబద్ధాల ముఖ్యమంత్రి చేతగాని ముఖ్యమంత్రి అయోమయం ముఖ్యమంత్రి దద్దమ్మ ముఖ్యమంత్రి మా నాయకుడు విమర్శిస్తావా ఈరోజు ఆహారు పొట్లాలు అందిస్తున్నారు మరి నారాయణ గారు అయితే అక్కడే ఉండి నెల్లూరు నుంచి కూడా లక్షలాది పొట్లాలు ఈరోజు విజయవాడకి పంపిస్తున్నారు నెల్లూరు పక్కన కార్పొరేషన్ నుంచి కూడా తెప్పిస్తున్నారు అలా మా మంత్రులు పనిచేస్తున్నారు ఇప్పటికైనా తెలుసుకో దద్దమ్మా అంతేగాని మరి వాగు ఎక్కడ మరి సిబిఎన్ హౌస్ ఎక్కడ మరి చూస్తే రాజధాని అమరావతి మునిగిపోతుంది మరి కళ్యాణ్ దద్దమ్మావన్ రెడ్డి అమరావతిలో చుక్క నీళ్ళు లేవు హైకోర్టు దగ్గర అరచుక్క నీరు లేదు ఇది తెలుసుకోరా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా ఊరికి రా నీకు ఇష్టం వచ్చినాడు నీకు రోరుందని పారేసుకుంటే ఇప్పుడే నువ్వు క్యాండి యాక్టర్ అయిపోయావు జనం నవ్వుకుంటున్నారు నా నెలకే రాష్ట్రపతి పాలన పెట్టాలనుకున్నా నువ్వు నీకేం తెలిసిన మాట్లాడాలా నీ గురించి మాట్లాడాలంటే చీచి చీచీ మాకే అసమే వేస్తుంది కానీ జవాబు చెప్పక తప్పడం అలా జవాబు చెప్పాల్సి వస్తుంది ఏం చేద్దాం ఒక దద్దమ్మని గురించి మాట్లాడాల్సి వస్తుంది యాభై సంవత్సరాల తర్వాత గతంలో దివ్యసీమలో వచ్చిన ఉప్పిన ఉప్పిన తర్వాత అంతటి వరద ఈరోజు వచ్చింది ఆ రోజు మండల కృష్ణారావు గారు కీర్తిశేషులు జలగ వెంకళరావు గారు బ్రహ్మాండంగా ఆనాడు పనిచేశారు వారికి మించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ పనిచేస్తూ జనం చేత అనిపించుకుంటే ఈ దరిద్రుడితోటి అంటే దరిద్రుడు అంటే లెవన్ రెండండి అండి ఈ లెవన్ తోటి ఒక్క మనిషి లేడు నా జనం ఎక్కడ ఎదుర్కొంటున్నాడు నీ బతుకు ఎవరు వస్తారు నీతోటి చేత దద్దమ్మ దద్దమ్మ తోటి ఎవరు వస్తారని అడుగుతున్నా ఇంకా సలహాలు లేవు ప్రభుత్వానికి ఇంకా ప్రభుత్వానికి చెప్పు నువ్వేం చేయాలో అంతేకాని ఎక్కడ విపత్తులు వచ్చినప్పుడు మళ్ళీ రెండు రోజుల తుఫాను ఉందంటున్నారు ఆయన విజయవాడ కలెక్టరేట్లను కూర్చొని రాష్ట్రం అంతా మానిటర్ చేస్తూ ఎక్కడ అధికారులను అక్కడ అప్రమత్తం చేస్తూ రాత్రి పగలు ఇరవై నాలుగు గంటలు పనిచేసేటటువంటి నవ యువకుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేతగాని దద్దమ్మవి నువ్వు మాజీ ముఖ్యమంత్రి లెవన్ రెడ్డి నువ్వు నీ బతుక్కి చంద్రబాబు విమర్శిస్తున్నావా వరదల్లో అల్లో నారాయణను అల్లాడిపోతున్నారు నీ కార్యకర్త సాధ్యాతను సాయం చేయించు నువ్వు దిగు నీళ్ళల్లో సిగ్గులేనాడా భయం నీకు నా తేళ్లు ఉంటాయో పాములు ఉంటాయని దిగలేవు నువ్వు నీ బతుకు హెలికాప్టర్ పోయి బతుకు నీది నీళ్ళల్లో నడిచే బతుకు మాది ప్రజల కోసం కష్టపడేది మా బాబు గారు మా మంత్రివర్గం మా ఎమ్మెల్యేలు అంతేకాని నోరు పాసుకోవద్దు